ఫ్రీగా హాట్ కాఫీ హాట్ కాఫీ తాగాలంటే ఇగో ఇట్లుంటుంది. మావాడు ఎటు వస్తున్నాడు దొంగ. ఇగో ఈడ పెట్టుకున్నా కదా చాక్లెట్ ఇది. Oh my God, God bless you, just missed. అన్నా నేను లెఫ్ట్ కొడతా, ఓకే నువ్వు అక్కడనే ఆగిపోవు, నేను ఇక్కడ నుంచి ఇటు వెళ్ళిపోతా. నేను చాక్లెట్ కాఫీ తాగుకుంటా. మనకి ఎప్పుడన్నా చాక్లెట్ కాఫీ కానీ ఏ కాఫీ అయినా తాగాలనిపించింది అనుకో, మన దగ్గర రూపాయలు లేకున్నా కానీ ఇట్లా షోరూంలోకి రావాలా, ఫ్రీగా కాఫీ తాగిపోవాలా. కనిపిస్తుంది కదా, నేను వచ్చింది టొయోటా షోరూమ్. అన్నా ఎవరైనా సరే ఫ్రీగా తాగొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది వేస్తున్నాడు. ఎగ్జిట్ అవుతున్నా. లబ్బాయ్ సెక్యూరిటీ. ఓయ్ నా కాఫీ ఒలికిపోతుండే కొంచెం అయితే. టొయోటా షోరూమ్ దెంగిపోయేటన్నా అన్న, మీ చాయ్ దెంగిపోయేటన్నా. ఇట్లా బండి తీసుకుంటే నేను కంపల్సరీ ఇలా చాయ్ తాగుతా. చాయ్ కాదు coffee, hot chocolate coffee, hot chocolate coffee. ఎలా బాయ్.